Bigg Boss season 9 మంచి రసవత్తరంగా సాగుతుంది. గొడవలు, టాస్కులు, ఏడుపులు, ఎమోషనల్ సీన్స్, అబ్బో ప్రేక్షకులకు కావాల్సినంత ఎంటర్టైన్మెంట్ దొరుకుతుంది. కొత్త కంటెస్టెంట్ హౌస్లోకి ఎంట్రీ ఇవ్వడంతో రచ్చ డబుల్ అయ్యింది. ఇక ఈ వారం వారం ఒక్కొక్కరు హౌస్ నుంచి బయటకు వెళ్ళిపోతున్నారు. అలాగే లాస్ట్ వీక్ ఇద్దరు హౌస్ నుంచి బయటకు వెళ్ళిపోయారు. ఇక ఇప్పుడు ఎవరు బయటకు రానున్నారన్నది ఆసక్తికరంగా మారింది. ఫ్రెండ్స్, నేను మీ cachichats, మీ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఈ వీడియో ఎవరైనా కొత్త వారు చూస్తుంటే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఎందుకంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల మేము చేసే ప్రతి వీడియో మీ ముందుకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. కాబట్టి దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఆఖరి వరకు, చివరి వరకు చూస్తే మీకు పూర్తి ఎంటర్టైన్మెంట్ దొరుకుతుంది. కాబట్టి దయచేసి పూర్తిగా చూడండి. ఇక వివరాలకు వెళ్దాం. ఇక ఇప్పటికే విడుదలైన ప్రోమోలో, లేటెస్ట్ ఎపిసోడ్ ప్రోమోలో నాగార్జున హౌస్లో ఉన్న వారందరినీ ఓ రేంజ్లో క్లాస్ తీసుకున్నారని చూపించారు. ముందుగా మాధురి కళ్యాణ్కు మధ్య జరిగిన గొడవ గురించి మాట్లాడారు నాగ్. కొత్తగా వచ్చిన వారిని కిరీటాలు పెట్టి వాళ్లకు అర్హత ఉందా లేదా అని అడిగి మరీ తెలుసుకున్నారు. ఆ తర్వాత ఆడియన్స్కు ఓటింగ్ ప్యాడ్ ఇచ్చి వారితో కూడా ఓట్లు వేయించారు. మాధురిని లేపారు నాగ్. సుమన్ శెట్టిని లేపి కళ్యాణ్కు మాధురికి మధ్య జరిగిన గొడవలో తప్పు ఎవరిది అని అడిగారు. దానికి సుమన్ మాధురి గారిది అని చెప్పారు. దాంతో ఒక్కసారి వీడియో ప్లేస్ చూపించారు. అయితే మాధురిది గొడవ చూపించిన నాగ్ ఆ తర్వాత మాధురిని డిఫైన్ చేసుకునే ప్రయత్నం చేసింది. దానికి మాట్లాడింది కరెక్టే, కానీ మాట్లాడిన తీరు సరిగ్గా లేదు అని చెప్పారు. ఆ తర్వాత ఆడియన్స్కు ఓటింగ్ చేయించగా 60 మంది మాధురిదే తప్పు అని చెప్పారు. దాంతో హౌస్లో ఉన్న షీల్డ్ నుంచి ఆమె పవర్ స్టోన్ను తీసేశారు. అలా ఒక్కొక్కరిని లేపి అడిగారు. నాగార్జున ఆయేషా దగ్గర పవర్ ఆఫ్ నామినేషన్ స్టోన్ ఉంది. దాంతో ఆమెకి కిరీటం పెట్టి తనుజాను ఆమె అర్హురాలా కాదా అని అడిగారు నాగ్. దాంతో ఆమె డిజర్వ్ అని చెప్పింది. రావడమే ఆమె ఓ రావడమే ఓ టార్గెట్తో వచ్చింది అనగానే ఆమె టార్గెట్ చేసింది నిన్నేగా అని కౌంటర్ వేశారు నాగ్. ఆ తర్వాత రీతుని లేపి అడగ్గా ముందు డిజర్వ్ అంది. ఆ తర్వాత నాగ్ క్లారిటీగా చెప్పి మరోసారి అడిగి. ఇక ఈ వారం హౌస్ నుంచి రామ్ రాథోడ్ బయటకు వెళ్ళే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఓటింగ్లో మనోడికి చాలా తక్కువ ఓట్లు పడ్డాయి. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మరిన్ని వీడియోలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు cachichats signing off. Bye.
Subscribe.
Please subscribe.
Please subscribe.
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 For more updates, for interesting updates, Please do subscribe.